Welcome to son of asura. ఈరోజు సోషల్ మీడియాలో కొంతమంది ప్రవర్తన ఎలా ఉంటుందంటే, ఈరోజు నేను మీకు ఒక కథ చెప్తా. గురువులు రెండు రకాలు ఉంటారు. పాయింట్ నెంబర్ వన్, ఏదైనా మంచి గురువు దగ్గర శిష్యరికం చేసి ఒక విషయాన్ని నేర్చుకుని దాన్ని మళ్ళీ ఒక పది మంది శిష్యుల దగ్గర దాన్ని నెక్స్ట్ తరానికి వెళ్ళేలా చేసే గురువులు ఒక రకం. రెండో రకం గురువులు కూడా ఉంటారు. వాళ్ళు ఎవరి దగ్గర శిష్యరికం చేయరు. ఈ విశ్వంలో లేనటువంటి ఒక కొత్త విషయాన్ని వాళ్ళు కనిపెడతారు. దాన్ని కొంతమంది శిష్యులకి నేర్పడం అనేది జరుగుతుంది. సో ప్రపంచంలో ఈ రెండు రకాల గురువులే ఉంటారు. సో మన కథలో ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు రెండో రకం గురువు. సో అతడు ఏం చేశాడంటే, ఒకప్పుడు ఒక రాజ్యంలో ఒక పెద్ద విపత్తు వచ్చింది. పూర్వకాలం చాలా రకాల వ్యాధులు వస్తూ ఉండేవి ప్రజలకి. సో అప్పుడు కూడా ఒక పెద్ద వ్యాధి, చాలామంది చనిపోతున్నారు రోగాలతోటి. దానికి మందు కనిపెట్టడానికి చాలామంది ట్రై చేస్తున్నారు. పెద్ద పెద్ద పండితులు, శాస్త్రులు ప్రయత్నిస్తూనే ఉన్నారు, నెలల తరబడి ప్రయత్నిస్తున్నారు. రాజ్యంలో వ్యాధి మాత్రం ముదిరిపోతుంది. చివరికి ఓ వ్యక్తి ఎంతో పరిశోధించి పరిశీలించి మొత్తం మీద దానికి మందు కనిపెట్టాడు. ఆ మందు కనిపెట్టిన తర్వాత రాజ్యంలో ఈ విషయం అందరికీ తెలిసింది. అది చాలా చక్కగా పనిచేసింది. వ్యాధి అనేది తొందరలోనే నయమైపోయింది. ఈ యొక్క గురువు గారికి చాలామంది శిష్యులు ఏర్పడ్డారు. సో తొందరలోనే అతడు చాలా ఫేమస్ అయిపోయాడు. మంచి గురువుగా అతడు పేరు ప్రఖ్యాతులను తెచ్చుకున్నాడు. సో ఇప్పుడు ఏంటంటే, ఆ శిష్యులు, కొంతమంది శిష్యులు ఉంటారు కదా, కొంతకాలం గడిచిపోయింది, ఒక టెన్ ఇయర్స్ అయిపోయింది. ఆ శిష్యుల్లో ఒక ప్రధాన శిష్యుడు ఉంటాడు కదా, అతడు ఇతని దగ్గర తెలుసుకోవాల్సింది ఏం లేదు, మనకే కూడా వచ్చేసింది కదా, ఆ వ్యాధి ఇప్పుడు లేదు, వచ్చిన దాన్ని కనిపెట్టే మందు అందరి దగ్గర ఉంది, ఇతని దగ్గర కొత్తగా నేర్చుకున్నది ఏం లేదు అనేసి వెళ్ళిపోయి సొంతంగా మళ్ళీ తను ఒక గురువుగా మారి కొంతమంది శిష్యులను పెట్టుకుని మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడమే కాదు, పాత గురువు మీద చెడు ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. అంటే అతడు పని అయిపోయింది, అతడు ముసలోడు అయిపోయాడు, అతని టైం అయిపోయింది, ఇప్పుడున్న జనరేషన్కి నేనే కరెక్ట్, నా దగ్గర అతని దగ్గర ఉన్నదే నా దగ్గర ఉంది, కాబట్టి మీరు అతని దగ్గరికి వెళ్ళి ఏంటి ప్రయోజనం అనేసి మొత్తం అతని గురించి కొంచెం చెడు చెడుగా చెప్పడం, ప్రచారం చేయడం, ఇతను హైలైట్ చేసుకోవడం అంటే చేస్తున్నాడు. కొంతకాలం ఇలా గడిచిన తర్వాత అదే రాజ్యంలోకి ఒక కొత్త వ్యాధి వచ్చింది. కొత్త వ్యాధి వచ్చిన తర్వాత అందరూ ఆ రాజ్యంలో ఉన్నటువంటి పండితులు, పక్క రాజ్యం పండితులు, లేదంటే శాస్త్రులు, వీళ్ళందరూ కూడా మళ్ళీ పరిశోధనలు మొదలుపెట్టారు. ఈ వ్యాధి నయం చేయడం ఎలా?
పరిశోధన మొదలు పెడుతున్నారు. పరిశోధన అయితే మొదలు పెడుతున్నారు, వాళ్ళందరూ పోటీ పడుతున్నారు ఒకరికొకరు. నేనే ముందు మందు కనిపెట్టాలి, ప్రపంచంలో అందరికంటే గొప్ప వైద్యుడిగా పేరు సంపాదించుకోవాలి అనే తాపత్రయం అయితే వాళ్ళందరిలో ఎక్కువగా ఉంది. పోటీతత్వం, అందరూ చాలా పోటీ పోటీగా పోటా పోటీగా మందు తయారు చేయడం కోసం ప్రయత్నిస్తున్నారు. సేమ్ మళ్ళీ అప్పట్లాగే చాలా రోజులు గడిచిపోయింది. చాలామంది చనిపోతున్నారు, రోగాలతో బాధపడుతున్నారు. రాజు ఎన్నో నజరానాలు ప్రకటిస్తున్నాడు, కానీ ఎవరు కనిపెట్టలేకపోతున్నారు. చివరికి ఒక రోజు ఓ ఉదయాన్నే ఒక వార్త రాజ్యంలో ప్రజలందరినీ సంతోషంలో ముంచేస్తుంది. అదేంటంటే, ఈ వ్యాధికి మందు కనిపెట్టబడింది. ఎవరు ఎవరు కనిపెట్టారు ఈ మందు? ఎవరు కనిపెట్టారు? అందులోనూ కుతూహలం. చివరికి తెలిసింది ఏంటంటే, మన పాత గురువు మన పాత గురువు ఇప్పుడు ముసలివాడు అయిపోయినటువంటి పాత గురువే మళ్ళీ మందు కనిపెట్టాడు. సో సేమ్ మళ్ళీ టైం రిపీట్ అయింది. మళ్ళీ ఏంటంటే ఆ గురువు దగ్గరికి శిష్యులందరూ చేరడం, మళ్ళీ అతడికి పేరు ప్రఖ్యాతులు రావడం, మళ్ళీ అతడికి పూర్వ వైభవం అనేది వచ్చేసింది. ఇలా ఉన్నప్పుడు మన గురువును మించిన శిష్యుడు ఉన్నాడు కదా, అతడి దగ్గర ప్రధాన శిష్యుడు అంటాడు, గురువుగారు ఎంత కాదనుకున్న ఆయన మీ గురువు గారే కదా, ఆయన దగ్గరికి వెళ్దాం, మనం కూడా వైద్యం నేర్చుకుందాం, లేదంటే మనల్ని ప్రజలు ఎవరు పట్టించుకోరు, ఈ రోగానికి వైద్యం మన దగ్గర ఉండాలి, మూలికలు మన దగ్గర ఉంటేనే మనకి విలువ ఉంటుంది, కాబట్టి మీరు గురువుగారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగండి, ఆయన ఒప్పుకుంటారు, మనకి ఆ యొక్క వైద్యం నేర్పుతారు, ఆ మూలిక వైద్యం మనం కూడా నేర్చుకుంటే మనం కూడా ఈ ప్రజలకి రోగాలు తగ్గిస్తే మనకి కొంచెం విలువ ఉంటుంది, కాబట్టి ఇప్పుడున్న ట్రెండ్కి ఇదే కరెక్ట్ అనేసి చెప్తాడు. దానికి ఆయన కూడా సరే అంటాడు. వెళ్ళి నేరుగా గురువుగారి కాళ్ళ మీద పడతాడు. గురువుగారు నన్ను క్షమించండి, నేను మీ గురించి చాలా చెడు ప్రచారం చేశాను, అవన్నీ పట్టించుకోకండి, మీరు నిజంగా గొప్పవాళ్ళు, అది ఇదంటే కొంచెం పొగడ్డం మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన తర్వాత సరే నాయన, నాకు ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండడమే కావాలి, నేర్చుకోండి అనేసి ఆయన తయారు చేసినటువంటి మందుని వాళ్ళందరికీ నేర్పుతాడు. నేర్పిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు గడుస్తాయి. ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు అయిన తర్వాత మళ్ళీ మన గురువుని మించిన గురువును ముంచిన శిష్యుడు మళ్ళీ మొదటికి వస్తాడు. ఈ గురువుగారి దగ్గర నేర్చుకోవడానికి ఏం లేదు, ఆయనకు వచ్చింది, నాకు ఆల్రెడీ వచ్చేసింది, ఇంకా ఆయనతో పని అంటే. సో మళ్ళీ పాత మాట, పాత స్టైల్, కథ మళ్ళీ నార్మల్ అయింది. మళ్ళీ ఆ గురువును వదిలేసి వేరే చోటకి వెళ్ళడం, ఆ గురువు మీద లేనిపోయిన అభాండాలు వేయడం, ఈ విధంగా అతడు ప్రవర్తించడం మొదలైంది. మళ్ళీ మళ్ళీ సేమ్ కొంతకాలానికి సేమ్ సిచ్యువేషన్, మళ్ళీ కొత్త రోగం వచ్చింది, ఎవరు మందు కనిపెట్టలేకపోయారు. సేమ్ ఈసారి కూడా ఈ గురువుగారే కనిపెట్టారు. మళ్ళీ పాత సిచ్యువేషనే. మళ్ళీ గురువుగారు కాళ్ళ దగ్గరకు వచ్చాడు. గురుగారు నన్ను క్షమించండి, సరే క్షమించండి ఆయన, నీకు మందు నేర్పిస్తా అనేసి చెప్తాడు. అప్పుడు ఈ శిష్యుడు అడుగుతాడు గురువుగారిని, గురువుగారు మీరు మాత్రం ఎట్లా మందు కనిపెట్టగలుగుతున్నారు? మేము ఎందుకు కనిపెట్టలేకపోతున్నాం? మేము ఎంతో శ్రమిస్తున్నామే, ఎన్నో శాస్త్రాలు తిరిగేస్తున్నాం, ఎన్నో మూలికల మీద ఎన్నో పరిశోధనలు చేస్తున్నాం, కానీ మేము ఎందుకు కనిపెట్టలేకపోతున్నాం, మీరు ఎందుకు కనిపెడుతున్నారు అని గురువుగారిని క్వశ్చన్ చేస్తాడు. అప్పుడు గురువుగారు చెప్తాడు, నాయన మందు కనిపెట్టడం అంటే ఒకరి దగ్గర నుంచి ఒక విషయాన్ని వినేసి నేర్చుకోవడం లేకపోతే చూసి నేర్చుకోవడం కాదు నాయన. అది మనలో ఒక అంతర్మదనంతో సమానం. అది మనలో ఒక రకమైన లక్ష్యం పట్ల అంకిత భావం ఉండాలి. అప్పుడే మనం దేన్నైనా కనిపెట్టగలం, సాధించగలం అని చెప్తాడు. మీరందరూ మందు కనిపెట్టడం కోసం ఎంతో ప్రయత్నించారు, నాకంటే ఎక్కువ కష్టపడ్డారు. కానీ మీ అందరి లక్ష్యం ఏంటంటే లోకంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలి, అందరికంటే ఎక్కువ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి, అందరికంటే గొప్పగా నా జీవితం ఉండాలి అనేటువంటి ఒక స్వార్థంతో మీరు మూలిక అన్వేషణ అనేది చేయడం జరిగింది. కానీ నా ఉద్దేశం వేరు, ప్రజలకు మంచి జరగాలి, ఈ రోగాలని నయమవ్వాలనే ఉద్దేశంతో నేను పరిశోధనలు చేశాను. అది కాకుండా నాకే అహంకారం లేదు. నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చావు, నన్ను తిట్టేసిపోయావు. నా ఉద్దేశం వేరు. నీ మీద కోపం తెచ్చుకొని లేదంటే నీ మీద ద్వేషం పెంచుకొని నీ మీద ప్రతీకారం తీర్చుకోవాలి అనే ఉద్దేశం నాకు లేదు. ఎందుకంటే నువ్వు తప్పు చేస్తున్నావు నాకు తెలుసు, ఏదో రోజు నువ్వు తెలుసుకుంటావు నాకు తెలుసు. కాబట్టి మన యొక్క లక్ష్యం చక్కగా ఉన్నప్పుడు, మన లక్ష్యం మంచిదైనప్పుడు, నలుగురికి మంచి చేస్తుందన్నప్పుడు మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాం. మన లక్ష్యం స్వార్థపూరితంగా ఉన్నప్పుడు, అహంకారంతో ద్వేషంతో ఉన్నప్పుడు మనం ఆ లక్ష్యానికి చేరువకి వెళ్ళినా కూడా చివరిలో ఏదో ఒకటి నాశనం చేసుకుని వెనక్కి వచ్చేస్తాం అని చెప్తాడు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఈ కథల వల్ల మనకి తెలిసిన నీతి ఏంటంటే, ఇక్కడ సోషల్ మీడియాలో కూడా చాలామంది ఏంటంటే దొంగ శిష్యులు ఉంటారు. దొంగచాటుగా మన పోస్టులు చదివేసి, వీడియోలు చూసేసి, కనీసం మనం స్పందిస్తే మన అజ్ఞానం ఎక్కడ బయటపడిపోతుందో అనుకునే జనం ఉంటారు ఈ సోషల్ మీడియాలో. దొంగచాటుగా మన పోస్టులన్నీ చదివేస్తారు, ఇది నాకు తెలిసిపోయింది, నాకు ఎప్పుడో తెలిసిందని చెప్పి డాంబికాలు పలుకుతుంటారు. ఎప్పుడైనా ఒక క్వశ్చన్ మన ముందుకు వచ్చినప్పుడు, ఒక కొత్త క్వశ్చన్ మన ముందుకు వచ్చినప్పుడు దానికి సమాధానం చెప్పలేం. మనం కూడా వాళ్ళలాగే తిట్టడం, అది చేసి ఇది చేసి ఏదోలాగా తప్పించుకోవాలని చూస్తాం. ఒక కొత్త క్వశ్చన్ నీ ముందుకు వచ్చినప్పుడు నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే, నీ దగ్గర పరిశోధన ఉంటే నువ్వు ఖచ్చితంగా సమాధానం చెప్తావు. అలా సమాధానం చెప్పగలిగితేనే నీ దగ్గర నాలెడ్జ్ ఉన్నట్టు. అలా చెప్పలేనప్పుడు నువ్వు దొంగ శిష్యుడివి. ఒకడి జ్ఞానాన్ని దొంగిలించేసి నీదిగా ప్రచారం చేసుకుని ఒక దొంగ శిష్యుడివి.
కాబట్టి మీరు గురువును ముంచిన శిష్యుల్లా ఉండాలనుకుంటే ఒక పోటీతత్వంతో, పోటీతత్వం అనే లక్ష్యం కోసం మీరు పరిగెడతారు. అట్లా కాదు, నిజంగా నాది స్వార్థం లేని లక్ష్యం అని మీరు అనుకుంటే సబ్జెక్టుని మీకు మీరుగా తెలుసుకుని నిష్పక్షపాతంగా పరిశోధించి పరిశీలించి అసలైన నిజాన్ని బయటకు తీసుకొచ్చి దాన్ని అందరికీ పంచిపెడతారు. ఇక్కడ విషయం ఏంటంటే, గురువుకి ఖచ్చితంగా ఈ విషయంలో లేనటువంటి ఒక కొత్త విషయాన్ని ఎవరైతే తీసుకొచ్చారో అలాంటి గురువుకి దక్కాల్సిన గౌరవం దక్కి తీరాలి. అది దక్కకుండా వేరే వాళ్ళు దాన్ని దొంగిలిస్తే ఆ దొంగలకు ఉన్న ఫాలోవర్స్ ఏదో ఒక రోజు ఖచ్చితంగా తలదించుకుంటారు. ఎందుకంటే ఆ గురువు దగ్గర కింద నుంచి పైకొచ్చే స్వభావం లేదు. ఈ విశ్వంలో లేనటువంటి ఒక కొత్త విషయాన్ని తీసుకురాలేరు వాళ్ళు. ఆల్రెడీ ఎవరో ఒకరు కొత్త విషయాన్ని తీసుకొచ్చిన దాన్ని వీళ్ళు అభ్యసించేసి నేర్చేసుకుని ఇది మా సొంత నాలెడ్జ్ అనే విధంగా ప్రచారం చేస్తారు. కానీ రెండో రకం గురువులు ఎట్లాంటి వాళ్ళంటే, ఈ విషయంలో లేని దాన్ని ఎంతో పరిశోధించి, ఎంతో పరిశీలించి, ఎంతో వేదన పడి చివరికి ఒక నిజాన్ని బయటికి రావడానికి వాళ్ళు ఎంతో కష్టపడతారు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ వచ్చినా వాళ్ళు దాన్ని ఫేస్ చేయగలుగుతారు. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు చేశారు కాబట్టి దాని ఎక్స్పీరియన్స్ వీళ్ళ దగ్గర ఉంటుంది, ఆ అనుభవం వీళ్ళకు ఉంటుంది. ఒక సమస్య వస్తే దాన్ని ఎదిరించి నిలబడే శక్తి, తెగువ వీళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు చూసేశారు. ఇంకోసారి వచ్చినా అది పెద్ద ఇష్యూ కాదు, మళ్ళీ చేయగలుగుతారు. కానీ ఒకటి దగ్గర నేర్చుకుని శ్రోతలా ఉన్నవాడు శ్రోత ముదిరి ముదిరి గురువు అయినంత మాత్రాన వాడు ఒక సమస్యను పరిష్కరించలేడు. వాడు ఏదైతే నేర్చుకున్నాడో అది మాత్రమే చెప్పగలడు, కొత్త విషయాన్ని చెప్పలేడు. So thanks for watching.